శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీనివాస సిండికేటు సభ్యుడు బ్రహ్మము శోభల కళ్యాణ దిన విజయోస్తు. శ్రీరస్తు శుభమస్తు. వారికెల్ల వేళలుండాలి వాసవి మాత దివ్యాశిస్సులు. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. జై బోలో వాసవి మాతాకి. విశ్వజనని వాసవి మాతాకి. విశ్వజనని వాసవి మాతాకి. విశ్వజనని వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి. జై బోలో వాసవి మాతాకి. మన శ్రీ శ్రీనివాస సిండికేట్ సభ్యుడు బ్రహ్మం శోభాల వివాహ మహోత్సవ దినోత్సవ వేడుక. శ్రీ శ్రీనివాస సిండికేట్ ఆనందాల దివ్య వేదిక. వారికి ఎల్లవేళ ఉండాలి శ్రీ వాసవి మాత దివ్య ఆశీస్సుల జీవన దీపిక.
రాలేదని ఫోన్ చేస్తే
మరో వసంతం నిండిన మీ దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగాలని, అనునిత్యం అవధులు లేని ప్రేమానురాగాలతో మీ వైవాహిక జీవితం ఆనందంగా కొనసాగాలని కోరుతూ శ్రీ శ్రీనివాస సిండికేట్, నాగర్ కర్నూలు.
సరే సరే.
జై బోలో వాసవి మాతాకి. మీరు అనండి. కాదు, వీడియో కొరకు తీస్తున్నారు.
వీడియో కోసం అంటావా?